అధ్యాయం పదకొండవ శ్లోకం. ఏం లేదండి, ముక్తాభిమాని ముక్తోహి బద్ధో బద్ధాభిమాని అపి కిం వదంతి ఇహ సత్య ఇయం యా మతి సా గతిర్భవేత్. ఓ జనక మహారాజా, ముక్తుడు అవ్వాలనుకున్నవాడు ముక్తుడే అవుతాడు. బంధంలోనే ఇరుక్కుపోవాలి అనుకున్నవాడు జీవితాంతం బంధంలోనే ఉండిపోతాడు. ఋషుల చేత ఈ వదంతి సత్యంగా చెప్పబడింది. ఋషుల చేత ఈ వదంతి సత్యంగా చెప్పబడింది. నీ మతి ఎలా ఉంటే నీ గతి అలా ఉంటుంది. ఏమండి, నీ మతి ఎలా ఉంటే నీ గతి అలా ఉంటుంది ఓ అని వివరణ చెప్తున్నాడు. మనం ఎప్పుడు నువ్వెందుకు ఇలా ఉన్నావు అంటే ఏం చెబుతాం? ప్రతి ఒక్కళ్ళు చెప్పే సమాధానం నా కుటుంబంలోని పరిస్థితుల వల్ల నేను ఇలా ఉన్నానండి, ఇలా ఎప్పుడు ఇతరుల కారణాలను చెప్తూ ఉంటారు. మీరు ఎందుకండి ఇలా ఉన్నారు అంటే నా కుటుంబంలో కొన్ని పరిస్థితుల్లో, నా వ్యవహారంలో ఇలా పరిస్థితుల్లో అని వేరే కారణాలు చెప్తూ ఉంటాం. సమాజంలో పరిస్థితులు నాకు అనుకూలంగా లేకపోవడం వల్ల, అలాగే నాకు అనుకూలంగా నాకు నా చుట్టూ ఉన్న వాతావరణం లేకపోవడం వల్ల నేను ఇలా ఉన్నానండి అని అంటాం సహజంగా. ఎందుకు ఇలా ఉండాలండి అని గబక్కన మనం అడిగామంటే ఏమండి, ఇలా ప్రతిదీ ఇతరుల కారణాలని అన్వేషిస్తూ ఉంటాం. నువ్వెందుకు ఇలా ఉన్నావు అంటే ఏమండి, ఇప్పుడు చెప్పట్లేదు కానీ లక్ష్మీనారాయణ గారు ఇంతకుముందు ఏందండి అంటే వెంటనే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్ గురించి చెప్పుకొస్తూ ఉండేవాడు, నాకు ఇబ్బందిగా ఉందండి అని. ఏమండి, అవునా కాదు? మనం కాదండి, ఇతరులు మనం ఇట్లా ఉండటానికి కారణం వాళ్ళు కాదు, మనమే అంటున్నాడు ఈయన. నువ్వేనయ్యా, నువ్వు నవ్వుతూ ఉంటే వాళ్ళు నవ్వుతూ ఉంటారు. కానీ వాళ్ళు తిట్టినా కూడా మనం నవ్వుతూ, ఇప్పుడు మా ఇంట్లో ఒక్కొక్కసారి ఇవాళ ఆల్రెడీ ఒక తిట్టు అయిపోయింది, నవ్వుతూ ఉన్నాం సహజం. ఎదురైన తిట్టినా కూడా నవ్వుతూ ఉన్నాడు అనుకుంటారు అనమాట. ప్రతిదీ ఇతరుల కారణాలని అన్వేషిస్తూ ఉంటాం. ఏంటి లక్ష్మీనారాయణ గారు లేట్గా వచ్చారంటే, ఆ సాయిబాబా గారికి ఫోన్ చేశానంటే సాయిబాబా గారు రాకపోతే నేను రాలేను ఇక్కడికి, సాయిబాబా గారేమో ఒక గంటకు వస్తానన్నాడు, అందుకని నేను ఇప్పుడే వచ్చాను అంటారు మీరు. కాదు, మీరు ఇలా ఉండటానికి కారణం మీరే, మనం ఇలా ఉండటానికి కారణం మనమే, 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 మనమే. ఏమండి, ఏ వ్యక్తి అయితే సాయిబాబా గారు మనం ఇలా ఉండటానికి కారణం మన భార్య కాదు, మన కొడుకు కాదు, మన కోడలు కాదు, ఎవరు కాదు, మనమే కారణం, మనమే కారణం, మనమే కారణం. ఏమండి, ఏ వ్యక్తి అయితే నేను ఇతరుల వల్లే ఈ పరిస్థితిలో ఉన్నాను అని అనుకుంటాడో అతనిలో ఎప్పటికీ మార్పు రాదు, అతనిలో ఎప్పటికీ మార్పు రాదు. ప్రతి వ్యక్తి కూడా తాను ఇలా ఉండటానికి కారణం తానే అని తెలుసుకోవాలి, తానే అని తెలుసుకోవాలి. ఏమంటే మిమ్మల్ని ఆయన తిట్టాడు అనుకోండి, చైతన్యం తిట్టింది అనుకుంటే ఏమనుకుంటారు? సత్యనారాయణ తిట్టాడు అనుకున్నారా? మీకు మీ మీ అంతరంగం ఫెయిల్డ్ అయిపోయిద్ది అనమాట.
అట్లా అని మరి మనం ఏదో డబ్బులు ఇస్తే ఆయన కూడా ఇట్లా చూడాలని కాదు. ఎక్కడ ఏది అవసరమో అవసరం మేరకు ఎక్కడికక్కడ ఉపయోగించుకుంటా ఉండాలన్నమాట. నేను ఇలా ఉండటం కా వల్ల ఇలా ఉండటానికి కారణం నేనే, నేను ఇలా ఉండటానికి కారణం నేనే. అదే చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ ఆరో అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో. నీ మనస్సే నీకు మిత్రుడు, నీ మనస్సే నీకు శత్రువు. ఏమండి, నా మన నీ మనస్సే బంధానికి కారణం, నీ మనస్సే మోక్షానికి కారణం. ఎప్పటి నుంచో చెబుతున్నారండి, నా మనస్సే నా బంధానికి కారణం, నా మనస్సే నా మోక్షానికి కారణం అని. అయినా కూడా రియలైజ్ అయిపోలే, అవట్లేదు. మనం ఒక ఏ పద్ధతినైతే అవలంబిస్తా వెళ్తున్నామో అదే పద్ధతిని కొనసాగించుకుంటా వెళ్తున్నాం. కానీ అంటే నాలో ఇప్పటి వరకు నేను ఏర్పరచుకున్న భావాలను బట్టి నేను ఎలా రూపుదిద్దుకున్నా, నేను ఏర్పరచుకున్న భావాలను బట్టి నేను ఎలా రూపుదిద్దుకున్నా. నేను ఒక ఆనంద స్వరూప స్థితిని పొందాలి అంటే ఏం చేయాలి?
ఆనందం పంచుకోవాలి, పంచాలి, ఆనందం పంచాలి.
తొమ్మిదో అధ్యాయం దగ్గరికి వెళ్ళమాకండి. అంటే నాలో ఎప్పటి వరకు నేను ఏర్పరచుకున్న భావాలను బట్టి నేను ఎలా రూపుదిద్దుకున్నా, నేను ఏర్పరచుకున్న భావాలను బట్టి నేను ఎలా రూపుదిద్దుకున్నా. ఇప్పుడు నేను ఒక ఆనంద రూప ఆనంద స్థితిని పొందాలి అంటే నా భావాలను మార్చుకుంటామే,
ఇవన్నీ అంతరంగంలో
నా భావాలని మార్చుకుంటామే, నా మనసు భావాలని మార్చుకుంటామే. అదే నేను చేయాల్సింది, ఇంకేం అవసరం లేదు. ఏమన్నా రాంగ్ ఉందా? ఏమండి, నేను ఒక ఆనంద స్వరూప స్థితిని పొందాలి అంటే నా భావాలని మార్చుకోవడమే, అదే నేను చేయాల్సింది. సంసారి ఆనందాన్ని బాహ్యంలో వెతుక్కుంటూ ఉంటాడు, అది బాహ్యంలో దక్కేది కాదు. సన్యాసి ఆనందాన్ని అంతరంగంలో వెతుక్కుంటూ ఉంటాడు. ఎలా అంటే మనసు యొక్క వృత్తుల్ని నిరోధించుకుంటా, అంటే మనసు యొక్క ఆలోచనల్ని నిరోధించుకుంటా అంతరంగంలో వెతుక్కుంటూ ఉంటాడు ఆనందాన్ని. ఎవరు? సన్యాసి అంటే జ్ఞాని. మనసుని ధ్యానం చేసి మనసు యొక్క ఆలోచనలను నిరోధించి నేను ఆనందాన్ని వెతుక్కుంటా ఉంటాడు అంటాడు ఇతను. అతనేమో బయట వెతుక్కుంటూ ఉంటాడు ఆనందం కోసం. కానీ అది అంతరంగంలోనూ దక్కేది కాదు, అంటే లోపలికి వెళ్ళి ఎతికినా దక్కేది కాదు, బయటికి వెళ్ళి ఎతికినా దక్కే దక్కేది కాదు. ఎందుకంటే అది వెతికితే దక్కేది కాదు. నువ్వు తెలుసుకోవాల్సింది ఏందయ్యా అంటే నేనే ఒక ఆనంద స్వరూపం, నేనే ఒక బంగారు సింహాసనం, నేనే ఒక సాక్షి స్వరూపం. సాక్షి అంటే గమనించేవాడిని. గమనించేవాడిగా నాలో ఏ మార్పు ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు. నీలోనే ఒక ఆనంద సాగరం ఉంది. సముద్రం అంటే అనంతం కదండి. నీలోనే ఒక ఆనంద సాగరం ఉంది, నీలోనే ఆనంద సరోవరం ఉందని నువ్వు తెలుసుకోవాలి. దానికోసం ఎక్కడికైనా వెళ్ళావా? ఏమంటే నీ అంతరంగమే ఒక సమస్థితిలో, ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉన్న ఆ చైతన్య స్వరూపమే అబ్బాయి బంగారు సింహాసనం.
బంగారు సింహాసనం. అది తెలుసుకోకుండా మనం ఇనప ముక్కల కోసం తిరుగుతూ ఉంటాం, ఇనప ముక్కల కోసం తిరుగుతూ ఉంటాం. అది తెలుసుకోకుండా నువ్వు ముక్తిని కోరుకున్న వాడివైతే నువ్వు ముక్తినే కోరుకుంటావు. కానీ ఆ కోరిక ఎలా ఉండాలి అంటే దాని పట్ల ఒక తీవ్రమైన శ్రద్ధ, కాంక్ష ఉండాలి. దాని పట్ల ఒక శ్రద్ధ, తీవ్రమైన కాంక్ష ఉండాలి. ఏమండి, వివేకానందుడు ఒక శిష్యుడిని అడుగుతాడు, నేను ముక్తిని కోరుకున్నానండి కానీ చేయలేకపోతున్నాను అంటాడు. అందరూ ఏమండి, ముక్తిని కోరుకున్నా కానీ చేయలేకపోతున్నా, ఎందుకని? సాయిబాబా గారు ఎందుకని నేను ముక్తిని కోరుకున్నా కానీ చేయలేకపోతున్నాను అంటాడు. ఎందుకని ఏమన్నా చెప్పగలరా?
చేయలే ముక్తిగా.
అంటే తీవ్రమైన కాంక్ష లేదు, శ్రద్ధ లేదు. ముక్తిని కావాలని కోరుకుంటున్నా కానీ ఎందుకు పొందలేకపోతున్నాను అంటే ఒక తీవ్రమైన కాంక్ష లేదు, ఒక తీవ్రమైన శ్రద్ధ లేదు.
నటిస్తున్నాము.
ఏమండి, అప్పుడు వివేకానందుడు ఏం చేస్తాడయ్యా అంటే ఒక నీళ్ల తొట్టెలో అతని తలని ముంచేసి తీయడు. ఆ కుర్రోడు గింగిరాలు కొట్టుకుంటూ ఉంటాడనమాట. చివరి క్షణంలో బయటికి తీసి నీకు ఇప్పుడు ఏమనిపించింది అంటాడు.
మనకు ఈ నిమిషం
ఏమండి, నా మనసంతా కూడా కేవలం నాకు ఇప్పుడు ఊపిరి అందితే చాలు అన్న భావనే మన నా మనసంతా నిండిపోయింది అంటాడు. అప్పుడు వివేకానందుడు చెప్తాడు, నువ్వేదైనా పొందాలి అనుకుంటే నీ మనసంతా ఆ భావంతో నిండిపోవాలి. అంత శ్రద్ధ ఆకాంక్ష ఉంటే ఏ వ్యక్తి కూడా సాధించలేనిది ఏమీ లేదు, ఏమీ లేదు. ఏమంటే మనందరం ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి ముక్తిని కోరుకుంటున్నాం, ఇంత మట్టికి అసలు ఏమీ సాధించలేకపోయామంటే కారణం ఏంటి? దాని మీద మనకి శ్రద్ధ లేదు, ఆకాంక్ష లేదు.
ఆకాంక్ష లేదు.
శ్రద్ధ ఆకాంక్ష ఉంటే ఎంతసేపు ఏమండి, ఈ క్షణంలో ముక్తిని కోరుకున్నవాడు అయితే విషయాలను విషయంలాగా త్యజించు.
ఇప్పుడు క్షణం
ఈ క్షణంలో ముక్తిని కోరుకున్నవాడు అయితే నీ స్వస్థితి నుంచి నీ దేహాన్ని వేరు చేయి. బాహ్య ప్రపంచ భావనల నుంచి, దేహభావం నుంచి, మనసు ఆలోచనల నుంచి నీ స్వస్థితిని నువ్వు వేరు చేయి. ఈ క్షణమే ముక్తి పొందుతావు. ఏమండి, అంత శ్రద్ధ ఆకాంక్ష ఉంటే ఏ వ్యక్తి సాధించకూడదు లేదు. మనం ఎప్పుడు కూడా ఏంటంటే ముక్తిని కోరుకుంటూ ఉంటాం. గురువు దగ్గరికి వెళ్తాం, నాకు ముక్తి కావాలి అంటాం. అయితే నీకు ముక్తి ఇస్తాను ఇక్కడే ఉండిపో అంటే నేను చెప్పినట్లు ఆత్మజ్ఞానాన్ని నేర్చుకుని ముక్తి పొందు అనగానే నేను మళ్ళీ వస్తానండి, నాకు వేరే వేరే ఉండయి, ఏమండి చక్కబెట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి అంటాం. ఏమండి, ఆశ్చర్యంగా ఈ ముక్తిని కోరేవాళ్ళు కూడా మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఏ చిన్న క్వశ్చన్కి కూడా నిత్య వర్తమానంలో ఉండటంలో గతపు ఆలోచనలు భవిష్యత్ ఆశలు లేకుండా ఉండటము. రెండో పాయింట్ ఏంటంటే మనం చెప్పలేకపోయామంటే మనకు దాని మీద ఎంత శ్రద్ధ ఉంది,
సంగతి వచ్చేది
లేదు కదా. మనకి సరే, నేను ఒక నిత్య వర్తమానంలో ఉండాలి అనుకున్నప్పుడు దాన్ని వెతుకుతాడనమాట. నిత్య వర్తమానంలో ఉండాలంటే ఏం చేయాలి? గతపు ఆలోచనల జోలికి వెళ్ళకూడదు, భవిష్యత్ ఆశల ఊహల జోలికి వెళ్ళకూడదు, ప్రతి సంఘటన వచ్చి వెళ్ళిపోయేదిగా గమనించాలి. ఇప్పుడు నేను అట్టుండాలి ఒక్క నిమిషం అని అనుకుంటే మీకు అది మైండ్లో పడుద్ది, జ్ఞాపకం వచ్చేసిద్ది. అందుకే రెండు శ్లోకాలే ఇవ్వటం జరిగింది. ఓకేనా సార్? ఆశ్చర్యంగా ముక్తిని కోరేవాళ్ళు కూడా ముక్తి అంటే భయపడుతూ ఉంటారు. ముక్తిని కోరేవాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు. ఏమండి ఉంటారా? ఒక ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉంటారా మీరు? ఏమండి ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండండి, మీకు ఒక డెబ్బై ఇండిషన్లు ఇస్తానంటే ఇప్పుడు కాదులేండి నేను తర్వాత చూసుకుంటా అంటారు. అందులో మన సూర్యనారాయణ గారు ఏమండి డెబ్బై ఇండిషన్లు ఇస్తానంటే ఇప్పుడు కాదులే సార్ అని, ఏమండి ఆరింటికి రమ్మంటాడేమోనని పాపం ఆయన బాధ. ఏం సార్ ఆశ్చర్యంగా చూడండి, మనకు మనమే మనకు మనమే ఈ బోధ ఎట్లా ఉంటుంది అంటే ముక్తిని కోరేవాళ్ళు కూడా ముక్తి అంటే భయపడుతూ ఉంటారు. ఎస్, ఆ డెబ్బై ఇంజక్షన్లు ఇస్తానంటున్నాడు ఈ సుబ్బారావు గారు, రేత్రింబగుళ్ళైనా సరే కూర్చుని నేర్చుకోవాలి దీన్ని. దీని దుంపదేగ తాడో పేడో ముక్తి కోసం ఈ లైన్లోకి వచ్చా సాయిబాబా గారు, ముక్తి కోసం ఈ లైన్లోకి వచ్చా. సుబ్బారావు గారి చుట్టూ తిరిగైనా సరే దీన్ని ఏంటో దీని తాడో పేడో తేల్చుకోవాలి అనే శ్రద్ధ ఉంటే వచ్చి అవతల కూర్చుంటుంది మనకి. ప్రశాంత మనసం హీనం శాంత రజసం. ఆత్మ సంయమ యోగంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, ఎవరి మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందో, ఎవరైతే రజోగుణం శాంతించినటువంటి వాడో వాడి దగ్గరికి బ్రహ్మానందం వీడెళ్ళాల్సిన పని లేదు, వాడి దగ్గరికి బ్రహ్మానందం వచ్చి కూర్చుంటుంది అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సంయమ యోగంలో. దానికి ఏనాడు మనం ఇది చాలతల్లా. ఏమంటే ఆశ్చర్యంగా ఈ ముక్తిని కోరేవాళ్ళు కూడా ముక్తి అంటే భయపడుతూ ఉంటారు. ఎలా ఏమండి, బాగా నిద్రపోయేవాడి నిద్రపోయిన వాడిని లేపచ్చు, మెలకువగా ఉన్నవాడిని లేపచ్చు, అంటే ఏం చెప్పినా తెలుస్తుంది. బాగా నిద్రపోయేవాడికి చెప్పినా కూడా ఏదో ఒకటి తెలుస్తుంది, మెలకువగా ఉండడానికి ఏదో ఒకటి తెలుస్తుంది. కానీ నిద్ర నటించే వాడిని లేపడం సాధ్యం కాదండి. ఒక కృష్ణ పరమాత్మ, ఒక జీసస్, ఒక రమణ భగవాన్ వారు, ఒక వ్యాసులు వారు, ఒక బుద్ధుడు ఒక బుద్ధుడు ఒక జీసస్, వాళ్ళంతా ప్రపంచాన్ని మేల్కొల్పగల సామర్థ్యులు, సామర్థ్యం ఉండేవాళ్ళు వాళ్ళు. ఏమండి శ్రీకృష్ణ పరమాత్మ సామాన్యుడు అండి. ఏమండి వాళ్ళంతా ప్రపంచాన్ని మేల్కొల్పగల సామర్థ్యులే. అటువంటి వారు జన్మించినటువంటి ఈ నేల మీద మనం ఎందుకు ఇలా ఉన్నాము అంటే అందరం నిద్ర నటిస్తూ ఉన్నాం, నిద్ర నటిస్తూ ఉన్నాం. ఏమండి ఇటువంటి వారిని ఎవరు లేపుతారు? ఎంతమంది సుబ్బారావులు రావాలి లేపుతాకి? ప్లీజ్ సార్ ఆలోచించండి, ప్లీజ్ ప్లీజ్ ఆలోచించండి.
ప్లీజ్ ఏమండి, ఇటువంటి వారిని ఎవ్వరూ లేపలేరు, ఎవరు మేల్కొల్పలేరు. ఏమండి, ఎవరికి వాళ్ళం ప్రశ్నించుకుందాం. సుబ్బారావు మరి నువ్వెలా ఉన్నావు? మహంతి మరి నువ్వెలా ఉన్నావు? లక్ష్మి గారు మరి నువ్వెలా ఉన్నావు? సూర్యనారాయణ గారు మరి నువ్వెలా ఉన్నావు? సత్యనారాయణ గారు మరి నువ్వెలా ఉన్నావు? ఏమండి ఏమండి నీ మనసులో పూర్తి భావం ఉండదు, పూర్తి భావం ఉండదు. ఏమండి, ఎండలో బాగా ఎండలో ఉండి ఆపేద్దామంటే ఊ అంటమేనండి,
క్లాసు సెలవులు ఇస్తున్నారు ఆనందపడి పిల్లలకి భలే
తప్పిపోయింది కదా అని ఊ అంటమేనా?
మాకు రావాలని మీరు ఎండను
ఇందాక భలే అనగానే ఆనందపడి
ఏమండి
మీరు ఎండని భయపెట్టారు మమ్మల్ని, మాకు ఎండ లేదు.
అబ్బా
అదేనండి. ఆహా, అసలు ఒక్కళ్ళన్నా ఎండ లేదు
మీ- మీరు ఎండని భయపెట్టారు.
ఇందాక ఇందాక అనగానే ఆహా స్కూల్
ఏమి లేదండి, మాకు ఇదే ముఖ్యం అనేది అంటారేమో అంటే
మేము మేము వచ్చేవాళ్ళని మీరు ఆపుతారంటే నాకు ఆశ్చర్యం వేస్తారు.
స్కూల్ సెలవులు ఇచ్చేసారని ఫీల్ అయింది.
మేము ఎండని అనలేదు అసలు మీకు ఎప్పుడు. మేము వస్తున్నాం కదా, మీరు ఎందుకు ఆ భావం ఎత్తుకొచ్చి అర్థం కాదు మాకు.
అంటే అసలు వచ్చిందేమో ఎండ్ల గిండ్లా సార్, మనకి ఇదే కావాలండి,
లోపల అనుకున్నా సెలవులు ఇచ్చేసారు, సెలవులు
మీరే మీరే ఎండలో తిరగట్లా, మేము తిరుగుతున్నాం.
అంతకైతే సాయంత్రం పెట్టుకుందాం, లేకపోతే ఇంకెప్పుడు ఎట్లా గొట్ట పెట్టుకుందాం, ఈ క్లాస్ ఎట్లాగండి మిస్ అవడం అనే ఒక ఆలోచన ఏమన్నా వచ్చిద్దేమో అని టెస్ట్ చేస్తే నో
మళ్ళీ లేబట్టాలి మళ్ళీ.
లోపల అదే సెలవులు ఇచ్చేసారు, సెలవులు ఇచ్చేసారు.
క్వశ్చన్. ఓహో, ఈ ఎండలన్నాళ్ళు గుంటూరు నుంచి రాకుండా తప్పిద్ది కదా మనకి.
మీరు మీరు మమకారంలో పడిపోయారు, మేమేం చేస్తాం అనుకున్నాం.
అంటే మన మనసులో పూర్తి భావం ఉండదు. అట్లా ఉండాలి సార్, అట్లా ఉండాలి.
అవును, గ్యాప్ వస్తే మళ్ళీ గ్యాప్ వస్తుంది,
పూర్తి ఆకాంక్ష ఉండదు. మీరు అడగండి మేడం గారిని, ఇప్పుడు ఈ టెన్ డేస్ అవుతుంది అసలు టీవీ జోలికి వెళ్ళి ఇక్కడ కూర్చుంటాడు, ఆమె ఎలక్షన్లో ఎరహారం అంతా పెద్ద సౌండ్తో పెట్టుకుంటుంది. టెన్ డేస్ అసలు ఇంత మట్టి ఒక ఇంట్లోనే ఉంటా, టీవీ మొహం ఇంకా చూడలేదండి.
మార్పు వస్తుంది, మాకే మార్పు వస్తుంది,
మార్పు రావటం కాదు, కష్టం సాధన.
ఎందుకంటే ఆహా ఎందుకంటే సత్యనారాయణ గారిని అడిగితే పోయిన బుధవారం ఆదివారం అసలు మా ఇంట్లో మీరు వచ్చి చూడండి నెల రోజులు అవుతుందండి అసలు కనెక్షనే తీసేసామన్నాడు.
మీకు ఎందుకు రాదు?
ఆయనకి చెప్పేవాళ్ళం, ఆయన వినేవాడు, ఆయన తీసేస్తే చెప్పేవాళ్ళం మనం ఎందుకు దానికి బానిసలు అవుతున్నామని ఒక ఇది వచ్చేసి ఎస్ దీన్ని అసలు పూర్తిగా తొలగించేద్దాం అంటే ఇంకా మనసులో ఎక్కడో ఉంది.
ఏదో ఒకటి మంచోడా
గురువు అంటే ఎవరిని చూసైనా మనం ఒకటి నేర్చుకోవాలండి. ఒకటి నేర్చుకుని మన అంతరంగాన్ని ఒక సమస్థితిలో మనం దేనికి ప్రభావితం కాకుండా ఉండటానికి ఈ ఏమి ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోకుండా దేన్ని, అందుకని మరి నువ్వెలా ఉన్నావు, నిద్ర నటించేవాళ్ళలాగా ఉన్నావా ఉంటే నిన్నెవరు మేల్కొల్పలేరు.
ఇలాంటి
కృష్ణ పరమాత్మ వచ్చినా మేల్కొల్పలేడు, జీసస్ వచ్చినా మేల్కొల్పలేడు. నీ మనసులో పూర్తి భావం ఉండదు, పూర్తి ఆకాంక్ష ఉండదు. ఏం సార్ సెలవులు ఇచ్చుకుందాం బాగా ఎండలంటే కాదు సార్ మేము వినాలి అన్నట్టుగా ఉండాలండి. తర్వాత సంగతి తర్వాత ఆ బీజం మొలకెత్తాలి అసలు మీలో.
లోపల లోపల లేదు,
పాయింట్ అర్థమైందండి?
లోపల లేదు.
ఆ బీజం మొలకెత్తాలన్నమాట. లేదు సార్ మేము వినాలి, మాకు వారం రోజులు గడిచింది, మాకు వారం రోజులు టైం దాటిందంటే మేము ఏం మర్చిపోతామో మాకు తెలియదు అన్నట్టుగా ఉండాలండి.
గ్యాప్ వస్తే గ్యాప్ వస్తుంది.
అట్లని ఎండల్లో పెడతాం పెడతామని కాదు, మన యొక్క ఆకాంక్ష శ్రద్ధ అట్లా ఉండాలన్నమాట. లేదు సార్ అట్లా అట్లా ఉండాలన్నమాట. ఏమండి, నీలో ఒక తీవ్రమైన ఇచ్చ ఉంటే, అంటే నీలో ఒక తీవ్రమైన ఇచ్చ ఉంటే ముక్తి పొందాలి అంటే ఎంతసేపు అండి? ఏం చెప్పాడు సార్? నువ్వు ఎప్పుడైతే ముక్తి పొందాలి అనుకుంటావో అబ్బాయి, ఎప్పుడైతే నువ్వు ఒక శుద్ధ స్వరూపంగా ఉండాలి అనుకుంటావో ఏం చేయాలి నువ్వు?
వ్యామోహం
దేని మీద వ్యామోహం, మోక్షం మీద దేని మీద వ్యామోహం లేకపోతే నువ్వు ముక్తి పొందినట్లే అని ఒక పక్కన చెబుతుంటే ఇంకా నేను నిద్ర నటించేవాడిలాగానే ఉంటే ఎలా? ఏమండి, ముందుకు రావాలని ఎన్నాళ్ళు చెప్పుకుంటామండి? Ashtavakra Gita కూడా అయిపోవాలి. ఏం సార్ సార్ సత్యనారాయణ గారు ఓకేనా? ఏమండి సత్యనారాయణ గారికి ఏం సత్యనారాయణ గారు హైదరాబాద్ నుంచి వచ్చామండి అనంగానే రేపు బుధవారం, ఈయన మంగళవారం క్లా ఫోన్ చేశాడు, బుధవారం క్లాస్ పెడతాడేమో, అయ్యో ఏం ఎండలు సుబ్బారావు గారు అని ముందే అనేస్తాడు అనమాట. పాపం వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకు లేని, సరే రేపు బుధవారం తీసేద్దాంలేండి అంటే ఒక తీవ్రమైన ఇచ్చ ఉంది. అట్లని మనం కష్టపడతాం ఏం కాదండి, అంటే మీలో ఆ బీజాలు రావాలండి. లేదు సుబ్బారావు గారు ఎండలే ఆయనకి తెలుసండి ఈరోజు ఎట్లా ఉంది అగ్గి ఆయనకి తెలుసండి ఈరోజు ఎట్లా ఉంది, అయినా ఆ బీజం ఆ శ్రద్ధ ఆకాంక్ష ఉండాలన్నమాట. ఏదో ఒకటి ఫోన్లో నేను అడుగుతానండి క్వశ్చన్లు, మీరు చెబుదురు కానిలే అన్నట్టు అట్లా ఉండాలన్నమాట. ఉంటే నీకు ఈ క్షణం నుంచే ముక్తి లభిస్తుంది, ఈ క్షణం నుంచే ముక్తి లభిస్తుంది. నువ్వు బంధంలో ఉండాలి అనుకుంటే ఎప్పటికీ బంధంలోనే ఉంటావు. ముక్తి పొందాలి అనుకుంటే చాలా ఎంతో సేపు కూడా పట్టదు. ఓ గురువు గారిని శిష్యుడు అడుగుతాడు, అందరూ ఈ సంసార బంధం నుంచి ముక్తి పొందడం తేలిక అంటారు కదా, కానీ ఎవరికి సాధ్యం కావడం లేదు ఎందుకని అని అడుగుతాడు.
వాళ్ళ కోరిక.
ఎందుకని అంటే గురువుగారు ఏం చేస్తారంటే, ఇద్దరు అలా నడుస్తూ ఉండగా ఒక చెట్టుని గురువుగారు బాగా వాటేసుకుని చెట్టుని నన్ను వదులు నన్ను వదులు నన్ను వదులు అంటాడనమాట. అప్పుడు శిష్యుడు అంటాడనమాట గురువుగారిని, ఇదేంటి గురువుగారు మీరు చెట్టుని పట్టుకుని చెట్టుని వదులు వదులు అంటారు ఏందండి అంటే, అందరూ కూడా ఇలాగే ఉండారయ్యా, సంసారాన్ని మానసిక సంసారాన్ని పట్టుకుని వదులు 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 అంటున్నారు, ముక్తి కావాలి ముక్తి కావాలి అంటున్నారు,
అది
విరోధమైన దాన్నేమో పట్టుకుని ఉండారు. అప్పుడు గురువుగారు అంటాడు, మనం కూడా ఈ మానసిక సంసారాన్ని గట్టిగా పట్టుకుని ఈ సంసారాన్ని వదులు వదులు అంటే అది ఎలా సాధ్యం? ఏమండి మీరు ఈ సంచిని పట్టుకుని వదులు వదులు అంటే
పట్టుకుని మనమే
వదలాల్సింది ఎవరు? మీరు, మనం.
మనం
అది మనం చేస్తుంది అంటున్నాడు అనమాట.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి బోధ. మనం వదిలించుకోవాలి, మనం వదిలించుకోవాలి అంటే మనలో ఆకాంక్ష ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఎలా? మన మనసంతా నిండిపోయి ఉండాలి, మన మనసంతా నిండిపోయి ఉండాలి. అప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది, అప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది. అంటే ద్వంద్వాల నుంచి విముక్తి పొందాలి, ద్వంద్వాల నుంచి విముక్తి పొందాలి. నువ్వు ముక్తుడు అవ్వాలి అనుకుంటే ముక్తుడివే అవుతావు, నువ్వు బంధంలో ఉండిపోవాలి అనుకుంటే బంధంలోనే ఉండిపోతావు. అంతా దేన్ని బట్టి ఉంది? నీ భావనను బట్టే ఉంది, నీ భావనను బట్టే ఉంది, మీ భావనను బట్టే ఉంది, మీ భావనను బట్టే ఉంది. ఈ ద్వంద్వాల సంసారం, ఈ ప్రపంచమంతా భావన మాత్రం. అందుకని మనం భావనలు చాలా ఉన్నాయి, భావనలు తెచ్చుకుంటున్నాం. మనం ఈరోజు ఇలా రూపుదిద్దుకున్నాము అంటే కారణం ఇప్పటి వరకు ఉన్న మన భావాలే, మన భావాలే. ఏమండి, మీరు పక్కకి పక్కకి ఇట్లా దూగుతారు కదా, తిన్నగా దువ్వండి అంటే దువ్వరు. ఎందుకు? మీ భావం, మీ రూపం, మీ భావం ఎలా ఉందో అలా రూపుదిద్దుకున్నారు మీరు,
ఎవరు అలవాటు
అంతే. ఏమండి, యత్ భావం తద్భవతి. ఓ జనక మహారాజా, మన దృష్టిని బట్టే ఈ సృష్టి అంతా ఉంటుంది. నువ్వు స్థూల దృష్టి చూస్తే నువ్వు స్థూల దృష్టితో చూస్తున్నావా, మహా సూక్ష్మ దృష్టితో చూస్తున్నావా అన్న దాన్ని బట్టి ఈ ప్రపంచం నీకు తెలుస్తుంది. ముక్తి కావాలి అనే దాన్ని బట్టి నీ భావం ఉందా, బంధంలో ఉండాలి అనే భావం బట్టి ఉందా అనేది అంతా నీ మతిని బట్టే నీ గతి ఉంటుంది. స్థూల దృష్టితో చూస్తున్నావా, మహాసూక్ష్మ దృష్టితో చూస్తున్నావా అన్న దాన్ని బట్టే నీ ఈ సృష్టి ఉంటుంది. ప్రహ్లాదుడి మనవడు బలి అంటే మనసు ఎంత బలమైందో చెబుతున్నాడు. ప్రహ్లాదుడి మనవడు బలి, బలి తండ్రి అయిన విలోచనుడి దగ్గరికి వెళ్ళి నేను అన్ని రాజ్యాలను జయించాను అంటాడు బలి చక్రవర్తి. అప్పుడు విలోచనుడు, నువ్వు జయించలేని రాజ్యం ఒకటి ఉందయ్యా ఏమండి అంటాడు. అదేంటో చెప్పండి, దాన్ని కూడా జయించి వస్తాను అంటాడు ఈయన. అప్పుడు అబ్బాయి, ఆ రాజ్యానికి ఒక మంత్రి ఉన్నాడు ఏమండి, ఆయన్ని జయించడం ఎవరికీ సాధ్యపడదు. ఆ మంత్రిని జయిస్తే గానీ రాజు దర్శనం కాదు. రాజు దర్శనం కావాలి అంటే మంత్రిని జయించాలి, మరి ఎలా అంటాడు. రాజు దర్శనం అయితే మంత్రిని జయిస్తాం అంటాడు. అంటే ఆశ్చర్యంతో ఇది ఎలా సాధ్యం? మంత్రిని జయించందే రాజు దర్శనం కాదు, రాజు దర్శనం అయితే మంత్రిని జయించాల్సిన పని లేదు. ఇది ఎలా సాధ్యం అంటే రెండు ఏకకాలంలో జరగాలి. రాజదర్శనం, మంత్రిని జయించడం. మన మనస్సే మంత్రి. ఎన్ని యుక్తులు యుద్ధాలు చేసినా కూడా మనసుని జయించడం సాధ్యం కాదు. అందుకని వశిష్ఠుడు ఏం చెప్తాడు అంటే శ్రీరామచంద్రుడికి మనస్సు జయించాలని ఏదైతే చెయ్యాలని నువ్వు అనుకోమాక, ఉండదాన్ని ఉండట్టుగా చూడు, ఉండదాన్ని ఉండట్టుగా చూడు. అంటే మనసుని జయించడం సాధ్యం కాదు. మనసుని జయిస్తేనే, అంటే మనసు దాచిన స్థితికి వెళ్ళాలి, అది జయించడం అంటే. ఈ మనోదేహాలకి అతీతంగా ఉన్న ఆ ఆత్మ చైతన్య స్థితిని అనుభూతి పొందితే గానీ ఆ ముక్తిని సాధించడం అనేది సాధ్యం కాదు. ఏమండి, మనసు ఎప్పుడు మూడు స్థితుల్లో ఉంటుంది. ఒకటి జాగ్రత్త స్థితి, రెండు స్వప్న స్థితి, మూడు సుషుప్తి స్థితి. బ జాగ్రత్త అవస్థలో ఏముంటాయి?
జాగ్రత్త ఈ ప్రపంచ బాహ్య ప్రపంచ విషయాలు,
అన్ని బాహ్య ప్రపంచాన్ని కనపడతాయి.
దేహ భావన, మనసు భావన, ప్రాణం, చైతన్యం ఉంటాయి. స్వప్నంలోనేమో బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, మనసు, ప్రాణం, చైతన్యం ఉంటాయి. సుషుప్తిలోనేమో మూడు ఉండవు, ప్రాణం, చైతన్యం ఉంటాయి.
గాఢ
ఏమండి, మనం ధ్యానంలో క్రమంగా పొందాల్సింది ఈ స్థితుల్ని. సుషుప్తిలో ఎరుక ఉండదు, అవిద్య ఉంటుంది. ఆ స్థితిని ఎరుకతో అనుభూతి పొందడమే ధ్యాన లక్ష్యం. అదే జాగ్రత్త సుషుప్తి జనక మహారాజా. ఈ మూడిటికి అతీతంగా ఆ జాగ్రత్త సుషుప్తే ముక్తి అంటే. ఈ మూడిటికి అతీతంగా మనసును శూన్యం చేసుకుంటూ నేను అన్న భావన కూడా లేకుండా ఒక మహాశూన్యాన్ని అనుభూతి పొందడమే తురీయ స్థితి. అదే మన స్వరూప స్థితి. అదే ఆ స్థితే నిత్యం అందరికీ ఉంటుంది. ఆ తురీయంలో ఉంటూనే నువ్వు ఒకసారి జాగ్రత్తావస్థలోకి, ఒకసారి స్వప్నంలోకి, ఒకసారి సుషుప్తిలోకి వదిలి వస్తూ ఉన్నావు. ఆ భావనలు వదిలివేస్తే నువ్వు స్వరూపానుభవం పొందుతావు. ఈ సంసారం అంతా కూడా భావన మాత్రం, అంత భావనలే. నీ మతిని బట్టే నీ గతి ఉంటుంది. ఒక పరిస్థితిని దుఃఖమయంగా చేసుకోవడం అనేది నీ మనసు భావాన్ని బట్టే ఉంటుంది. అదే పరిస్థితిని ఆనందమయంగా చేసుకోవడం అనేది నీ మనసు భావాన్ని బట్టే ఉంటుంది. ఏం సార్? కాబట్టి నీలో తీవ్రమైన ఆకాంక్ష ఉంటే నువ్వు పొందలేనిది ఏది ఉండదు. నీలో ఎంతగా ఆకాంక్ష ఉంటే నువ్వు ఆ క్షణం నుంచే ఈ స్థితిని పొందగలవు. ఓకేనా? బంధము ముక్తి అనేది దేన్ని బట్టి ఉంటుంది? మనసును బట్టే ఉంటుంది. నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు అంటే ఏం చెబుతారు అందరూ?
ఇతర కారణం
ఏదేదో కారణాలు చెప్తారు. ఎవరమైనా ఇలా ఉన్నాము అంటే దానికి కారణం ఎవరు?
మనసు.
నేనే, నేనే. ఏమయ్యా నువ్వు ఆనందంగా లేవు, ఇట్లా ఉండవు ఎందుకయ్యా అంటే కారణం నేనే. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి మరి? ఏమండి,
నన్ను నేను సరి చేసుకో.
ఏం చేయాలి ఇప్పుడు?
ఏంటంటే
నేను చేయాల్సింది ఏంటి?
మన భావాలనే సరి చేసుకోవాలి.
నా భావాలను మార్చుకుంటామే. నా భావాలు, నేను ఒక ఆనంద స్వరూపంగా ఉండాలి, నేను ఒక ముక్త స్వరూపంగా ఉండాలి అంటే కేవలం నేను
నా భావాలు
మన భావాలని మార్చుకోవాలి.
చేయాల్సింది నా భావాల్ని మార్చుకుంటామే. ఐదు, సన్యాసి ఆనందాన్ని ఎక్కడ ఎలా వెతుక్కుంటా ఉంటాడు?
లోపల అంతర్గత
ఎలా వెతుక్కుంటాడు?
అంతరంగం.
ఎలా ఎలా ఆ
మనసు ఆలోచనలు.
అంటే మనసు యొక్క వృత్తుల్ని నిరోధించి నేను ఆనందాన్ని పొందుతా అని వెళ్తాడు జ్ఞాని. ఇది లోపలికి వెళ్ళినా
లోపలికి వెళ్ళా
అంతరంగంగా
దక్కేది కాదు, బాహ్యంలోనూ దక్కేది కాదు. ఎందుకు?
మనమే
ముక్తిని ఆనందం కదా.
నేనే ఒక ఆనంద సరోవరం, నేనే ఒక ఆనంద సాగరం. ఏమండి, నువ్వు ముక్తిని కోరుకున్నవాడైతే ఎలా ఉండాలి?
తీవ్రమైన
తీవ్రమైన ఆకాంక్ష, తీవ్రమైన శ్రద్ధ ఉండాలి.
శ్రద్ధ ఉంది.
ఎవరైనా ముక్తిని ఇస్తానయ్యా అంటే మనం ఏమంటాం?
నేను ఆల్రెడీ ముక్తిని సరిపోయాను.
ఏమండి అంటే మహాత్ములు సైతం ప్రపంచాన్ని ఎందుకు మేల్కొల్పలేకపోయారు?
నిద్ర నటిస్తున్నారు.
నిద్ర నటిస్తూ ఉన్నాం కాబట్టి ఈ సంసార బంధం నుంచి విడిపడటం ఎవరికీ సాధ్యం కావడం లేదు. ఎందుకని మీరు చెప్పండి?
తీవ్రమైన ఆకాంక్ష శ్రద్ధ లేదు.
ఏమండి, ఈ సంసార బంధం నుంచి విడిపడటం ఎవరికీ సాధ్యం కావడం లేదు, ఎందుకని?
ఆలోచన ఆలోచన తీవ్రమైన ఆలోచన
ఏం క్వశ్చన్ అడిగాడండి అసలు ఆయన?
ఈ సంసారం నుంచి
ఈ సంసార బంధం నుంచి విడిపడటం ఎవరికీ సాధ్యం కావడం లేదు, ఎందుకని?
తీవ్రమైన ఆకాంక్ష.
తీవ్రమైన ఆకాంక్ష ఆకాంక్ష
ఏంటి ఎందుకని?
వాటి మీద లేదు అతనికి.
వాటి మీదే ఉంది అందుకే.
మహాత్ము అంటే ఈ సంసార బంధం నుంచి విడిపడటం తేలికంటారు, ఎవరికి సాధ్యపడతలేదు, ఎందుకు? ఏ సాయిబాబా గారు?
బంధంలో ఇరుక్కుపోయినట్టే.
పూర్వజన్మ వాసనలు తగ్గకుండా ఎక్కువవుతుంది.
నో సార్, నో సార్,
కాదు. ఇప్పుడు ఈ సంచి ఈ సంచిని పట్టుకొని వదలండి వదలండి వదలు వదలు
ఈ సంసారం అందం అది అది very good, very good, very good, very good. ఎవరికి సాధ్యం కావడం లేదు, ఎందుకని? ఆ మానసిక సంసారాన్ని నేను పట్టుకుని వదులు వదులు అంటున్నా.
పట్టుకొని వదులు వదులు అంటున్నాడు.
వదలాల్సింది ఎవరు?
మనం
మనము
నేను. Very good, very good Lakshminarayana garu, very good sir.
మంచి పాయింట్.
మరి మనం వదిలించుకోవాల్సింది ఏమండి?
మనం వదిలించుకోవాలి
మరి మనం వదిలించుకోవాల్సింది దేన్ని? ఆ మానసిక సంసారాన్ని మనం వదిలించుకోవాలి.
సంసారాన్ని,
ఇదంతా దేన్ని బట్టి ఉంటుంది?
మనస్సుని
నా మనసును బట్టి మనసు
నా మతిని బట్టే ఉంటుంది. నా మతి ఎలా ఉందో నా గతి అలా ఉంటుంది. ఏమండి, రాజు దర్శనం కావాలంటే మనం ఎవరిని జయించాల్సి ఉంటుంది?
మనస్సుని చేయాలి.
మంత్రి ఎవరెక్కడా?
మనస్సు
మనసు. ఏమండి, ఇలా మనసుకు ఉండే స్థితులు ఏంటి?
జాగ్రత్త స్వప్న
జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఏమండి, జాగ్రత్తలో ఏవో ఉంటాయి, స్వప్నంలో ఏవో ఉంటాయి, సుషుప్తిలో ఎలాగో అంటే సుషుప్తిలో ఎరుక ఉండదు.
ఏమి
ఆ సుషుప్తిలో పొందే స్థితినే నువ్వు ఎరుకతో పొందటమే జాగ్రత్త సుషుప్తి, అదే ముక్త స్థితి. ఏమండి, అలా ధ్యాన లక్ష్యం ఏంటి?
జాగ్రత్త.
సుషుప్తి. Very good. ఏమండి, ఎప్పుడు స్వరూపానుభూతి పొందుతావు? ఎప్పుడు స్వరూపానుభూతి పొందుతావు?
జాగ్రత్త సుషుప్తిలో ఆనందం.
ఏమండి? తురియం, తురియంలో ఉంటాం కదా, జాగ్రత్త స్వప్న సుషుప్తిని వదిలేసి మనం ఎప్పుడు మన స్వస్థితి తురియం కదా. ఆ తురియంలో నుంచి ఒకసారి జాగ్రత్త అవస్థనే, ఒకసారి స్వప్నంలోకి, ఒకసారి సుషుప్తిలోకి వస్తూ ఉంటాం. నువ్వు ఎప్పుడైతే మూడింటిని వదిలి ఆ తురియ స్థితిలో ఉంటావో అప్పుడు నువ్వు స్వరూప అనుభూతిని పొందుతావు. ఇది ఒక ధ్యానం మనకి నెక్స్ట్ అదే రాబోద్ది అనమాట. ఏ ఏ పరిస్థితినైనా ఎలా మార్చుకోవాలి అనేది దేన్ని బట్టి ఉంటుంది? మనసును బట్టే ఉంటుంది. అంటే ఏడుపు సీన్ అయినా ఆనందపు సీన్ అయినా ఎలా మార్చుకోవాలి అనేది దేన్ని బట్టి ఉంటుంది?
మన మనసు
నీ మనసును బట్టే, నీ మనసును బట్టే. ఒకవేళ బాహ్య ప్రపంచంలో వస్తు విషయాలు, దేహము, మనసు వస్తే ఏం చేయాలి అంటే అది మీకు చెప్పలే. ఒకవేళ నువ్వు ఎలా అంటే నువ్వు ధ్యానంలో ఉండి జాగ్రత్త అవస్థని, స్వప్నావస్థని, సుషుప్తావస్థని దాటి ఎరుకలో సుషుప్తావస్థని పొందు అంటాడు. అలా ఎరుకలో నువ్వు సుషుప్తావస్థను పొందుతూ ఉన్నప్పుడు, నీ సాక్షి స్వరూప స్థితిలో ఉన్నప్పుడు నువ్వు పొందుతూ ఉన్నప్పుడు బాహ్య ప్రపంచానికి సంబంధించింది కానీ, దేహానికి సంబంధించింది కానీ, మనసుకు సంబంధించింది కానీ ఏదన్నా అంతరంగం ప్రభావితం అయిపోయిందంటే గనక నువ్వు మనసుని
కంఠస్థం.
పులి లాంటి సాక్షితత్వం మీద ఉంచి ఆ ధ్యానంలో ఉండి ఆ మూడింటిని తొలగించుకో అంటున్నాడు. జాగ్రత్త అవస్థని, స్వప్నావస్థని, సుషుప్తావస్థని. ఓకేనా సార్? ఇది ఒకటో అధ్యాయం పదకొండవ శ్లోకం.